ఒకసారి విందాం.
నా ఓజీకి వెయ్యి రూపాయలు పెంచితే చాలు టికెట్, మీరు ఎక్కడ చచ్చినా నాకు అనవసరం అని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారో మీరు చూశారు.
ఒక సినిమాకు ఒక బడ్జెట్ ఉంటది, ఒక సబ్జెక్ట్ ఉంటది, ఆ హీరోకి ఒక స్థాయి ఉంటది. ఆ సినిమా పరిస్థితుల దృష్ట్యా ఆ సినిమా మీద ఎంత రేటు పెంచుకోవాలి అని ప్రొడ్యూసర్ కావచ్చు, హీరో కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక సమావేశం పెట్టుకొని ఆ సినిమా మీద ఒక టికెట్ ధర పెట్టుకుంటారు. అది ప్రభుత్వం నుంచి ఆమోదం తీసుకుంటారు. అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, ప్రపంచం అయితే ఎక్కడున్నా కూడా ఒక ఆమోదం తీసుకుంటారు. ఇప్పుడు మనం చెప్పులు కొంటాం, నీకే రోజా గారు మీరు వెళ్ళి చెప్పులు కొంటారు, లేకపోతే చీరలు కొంటారు. వంద రూపాయల చీర ఉంది, వెయ్యి రూపాయల చీర ఉంది, పదివేల రూపాయల చీర కూడా ఉంది. చెప్పుల్లో కూడా యాభై రూపాయల చెప్పులు ఉన్నాయి, యాభై వేల రూపాయలు కూడా చెప్పులు ఉన్నాయి. ఇప్పుడు యాభై వేల రూపాయల చెప్పుకి వాడేటువంటి ఏదైతే కంటెంట్ ఉంటుందో, ఏదైతే ప్రోడక్ట్ ఉంటుందో అవి కొంచెం కాస్ట్లీ అవ్వచ్చు. కాబట్టి వాళ్ళు ఆ చెప్పు ధర పెంచుకుంటారు. అలానే సినిమా బడ్జెట్ కావచ్చు, రెమ్యునరేషన్స్ కావచ్చు, వాటి దృష్ట్యా టికెట్ ధరలని పెంచుకుంటారు, ఆమోదం తెలియజేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే మనం ఇంత దానికి ఇంత పెంచామనుకోండి, జనాలు కూడా ఏం చేస్తారు, మనం పెట్టలేం కదా అని చెప్పి ఆగిపోతారు. ఏ ప్రొడ్యూసర్ అయినా ఏ డైరెక్టర్ అయినా వాళ్ళ సినిమా తాలూకు డబ్బులు పెంచేటప్పుడు ఆ సినిమాల విషయం ఉండి జనాలు కూడా ఇంతకు ముందు ఆ సినిమా తాలూకు హిట్టును చూసి అన్ని దృష్ట్యా పెట్టుకుని ఆ సినిమాకు వచ్చి చూసి దాన్ని విజయవంతం చేస్తారు. సినిమా బాగుంటే చూస్తారు, అప్పుడు కూడా మనం ఏం చేయలేం. పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి స్థాయి, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్, ఆ సినిమా సబ్జెక్టు, బడ్జెట్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆ సినిమాకి ఒక అమౌంట్ ని టికెట్ మీద పెట్టుకున్నారు. దాంట్లో నీకు పోయింది ఏంది? వాళ్ళు ఏమన్నా ఫోర్స్ చేస్తున్నారా సినిమా చూడమని? లేదు కదా. ఆ సినిమా ధర ఇంత అని చెప్పారు, మన ఇష్టం ఉంటే పోతాం, లేకపోతే పోము. ఈ రోజు వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి టికెట్ ధరని జనాలకు వదిలినా కూడా ఎందుకు ఓజీ సినిమా కోసం జనాలు బారులు తేలుతున్నారు? బుక్ my show open చేస్తే ఒక్క టికెట్ కూడా ఎందుకు దొరకట్లేదని నేను నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు అన్నారా, మీరు ఏడైనా చావండి, నా ఓజీ సినిమాకి వెయ్యి రూపాయలు పెంచండి అని. గతంలో పవన్ కళ్యాణ్ గారు తన సినిమాల ద్వారా వచ్చిన డబ్బులు అంతటినీ కూడా పేద ప్రజలకి ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఆయన ఖర్చు పెట్టాడు అన్నది మన పొంకాను పొంకాలుగా యూట్యూబ్ లో చూస్తే ప్రజలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆయన నాకు వెయ్యి రూపాయలు పెంచి మీరు ఎక్కడైనా చావండి అంటారా? అలా అనేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే సొంత బాబాయినే పైకి లేపినోడు, సామాన్య ప్రజల మీద గౌరవం ఉంటుందా? కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అలాంటి మాటలు మాట్లాడరని మరో సందర్భంలో నేను తెలియజేసుకుంటున్నా. ఆ తర్వాత ఈవిడేమంటుందో ఒకసారి వినండి ప్రజలారా.
ఒక రైతు సూసైడ్ చేసుకుంటుంటే, ఒక రైతు ఈరోజు తనకు మద్దతు ధర రాలేదు అని ఏడుస్తుంటే, వాడి మద్దతు ధర కోసం పోరాడాల్సిన
ఇదిగోండి, రైతు సూసైడ్ చేసుకుంటుంటే ఆ రైతు ఈవిడొక్కడికే కనబడతాడు కల్లో. టవలేసుకొని, వరి పట్టుకొని, చేతిలో కొడవలు పట్టుకొని మాగాల్లో ఆర్కే రోజా కలలో మాత్రమే వచ్చేస్తాడు. దుండు దుప్పటి సాపేసుకుని పడుకుంటది. ఆ తాటికాయ అంత తలకాయలోకి రైతు వచ్చేస్తాడు. రైతులు వస్తారు, పత్తి రైతులు వస్తారు, ధాన్య రైతులు వస్తారు, మిరప రైతులు వస్తారు, మామిడికాయ రైతులు వచ్చేస్తారు. వచ్చి ఈవిడ కల్లో మాత్రమే కనబడతారు సార్ ఆ కంటెంట్, ఆ కలర్ కంటెంట్ అంతా ఈవిడ కల్లో మాత్రం వచ్చి రైతు నా వల్ల కావడం లేదు, టీడీపీ కూటమి నన్ను మోసం చేసింది, నేను పోతున్నాను అని ఈవిడి కల్లో ఈవిడికి మాత్రమే కనబడతాడు. మరి ఆ రైతులేంటో ఇన్ని కోట్ల మంది జనాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఎవరికి కనబడరు. ఎవరా రైతు, ఏ ఊరి రైతు, ఏ పంటలో నాశనం అయిపోయాడు, ఎక్కడ చనిపోయాడు, అతని పేరేంటి, అది చెప్పే దమ్ము ధైర్యం నీకు ఉండదు. ఎవడన్నా మైకు పెడితే అన్న స్క్రిప్ట్ పంపించి అంత డబ్బులుగా నా అకౌంట్ లో వేస్తే పరుగెత్తుకుంటూ వస్తా పీటీ ఉషా మాదిరి. అరే అది కరెక్టా కాదా, ఎవరో ఒకరు మాట్లాడితే మనం దొరికిపోతామని కూడా సెన్స్ లేనటువంటి వ్యక్తివి నువ్వు. అలాంటి రైతును పట్టుకొని నువ్వు ఇప్పుడు నువ్వు అంటున్నావు రైతుని ఎవరు గౌరవించాలి చెప్పే నువ్వు గౌరవించాలి కదా, వాడు అంటున్నావు. కాబట్టి ఇంకోసారి వినండి ఏముందో.
తనకు మద్దతు ధర రాలేదు అని ఏడుస్తుంటే వాడి మద్దతు ధర కోసం పోరాడాల్సిన.
వాడి మద్దతు ధర గురించి పోరాడాల్సిన అంటయ్యా. వాడి మద్దతు అంటే వారు, గారు, సారు, ఏమండి ఇలాంటి పదాలు ఇన్ని పదుల వయసులో ఈ సంస్కారం నీకెందుకు రాదు అని నేను ఈరోజు ప్రశ్నిస్తుండా. సార్, గారు, వారు, మీరు, ఏమండి, సరే మీ ఇంట్లో వాళ్ళు ఎలాగో నువ్వు గౌరవించవు, అలాంటి పదాలు నీ నోటుకుండా రావు, అలాంటి పదాలు నీకు దోషాలు. కాబట్టి నేను ఇంట్లో గురించి మాట్లాడదలుచుకోవాలా. ఒక రైతు గొప్ప వ్యక్తి, మద్దతు ధర మంచిది ఇవ్వాలి, ప్లస్ అతను కన్నీరు పెడుతున్నాడు అంటున్నా. మరి ఆ కన్నీరు ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు. నువ్వు కనే కలలో మాత్రమే కన్నీళ్లు వస్తాయి, వేడి నీళ్లు వస్తాయి, సన్నీళ్లు వస్తాయి, కుళాయి నీళ్లు వస్తాయి, మాకు తెలియదమ్మా. ఒక రైతును పట్టుకొని గౌరవించాలని చెప్పే నువ్వే, రైతు మద్దతు ధర గురించి పోరాడాలి అని చెప్పే నువ్వే అదే రైతును పట్టుకొని వాడు అంటున్నావు. వాడు అనొచ్చా? వారు, మీరు, సార్, గారు ఇలాంటి పదాలు కదా వాడాలి. అంటే నీకు మొదటి నుంచి కూడా పద్ధతి లేదు, గౌరవం తెలియదు, సంస్కారం రాదు. ఇలా కదా నువ్వు గాలి భాను ప్రకాష్ నాయుడు గారి మీద నలభై ఐదు వేల నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోయావు. కాబట్టి నీ కల చాలా గొప్పది. నీ కలలో మాత్రమే మీ అన్న రానున్న రోజుల్లో సీఎం అవుతాడు. నీ కలలో మాత్రమే ఏడుస్తున్న పత్తి రైతులు, మామిడికాయ రైతులు, తర్వాత మిర్చి రైతులు, ధాన్య రైతులు ఒక్కసారిగా నీ కళ్ళ ముందుకొచ్చి ఏడుస్తూ ఉంటారు. అంటే నీకే ఎందుకు చెప్పుకో అనిపిస్తుందో వాళ్ళ బాధ నాకు అర్థం కావట్లే.